శారదాదేవి అని రామకృష్ణ పరమహంస భార్య అప్పటికి ఇంకా ఆవిడ ఆయన దగ్గరికి వెళ్ళలేదు ఆవిడ పుట్టినింట్లో ఉండగా రామకృష్ణ పరమహంసకి అని చెప్పుకున్నారు భర్తకి పిచ్చెక్కింది ఒంటి మీద బట్ట కూడా లేకుండా గంతులేస్తున్నట్ట ఈ వెర్రిది మా ఆయన మా ఆయన కాపరానికి ఎడతాననుకుంటోంది ఆఖరికి రామచంద్రుడు అంటే శారదాదేవి తండ్రి తీసుకెళ్ళి పిచ్చి అడిగి కట్టబెట్టాడు ఈ అమ్మాయిని అని చెప్పుకునేవారు పాపం ఆవిడ చెవుల్లో పడ్డ ఈ మాటలు ఏమిటో భర్తకి పిచ్చెక్కిందిట ఆయన అలా తిరుగుతున్నారట నేను భార్యని ఇక్కడ ఉండిపోయాను ఇటువంటప్పుడు కదా నేను ఆయన్నికి శుశ్రూష చెయ్యాలనుకున్నాడు ఇది పాతివ్రత్యం అసలే పిచ్చెక్కి తిరుగుతున్నట్ట మనకెందుకు వచ్చిన గొడవనవి అనుకోలేదు ఎప్పుడెప్పుడు వెళ్ళి శుశ్రూష చేస్తానా అనుకుంది ఇది తండ్రిని అడగడానికి సిగ్గుపడింది నాన్నగారు అండి ఆయనకు ఒంట్లో నేను ఆయన దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి అని అడిగితే ఏమనుకుంటాడో తండ్రి ఇప్పటివరకు ఆవిడ కాపరానికి వెళ్ళలేదు కాపరానికి వెళ్ళని ఇలా అడిగితే ఏమనుకుంటారో అని మదనబడుతోంది కాని అడగలేదు అటువంటి శారదాదేవి ఆఖరికి అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు అమ్మలక్కల కలకత్తా పెడుతుంటే గంగానది స్నానానికి ఈవిడ అన్యాపదేశంగా తండ్రిని అడిగింది వాళ్ళు గంగా స్నానానికి నాన్న నేను వెళ్ళనా అని కూతురు హృదయాన్ని అందిపుచ్చుకున్నాడు తండ్రి అమ్మా నేను వస్తాను అన్నాడు కాపరానికి తీసుకెళ్ళాలి కాబట్టి వెళుతున్నారు ఆ రోజుల్లో పల్లకిలో తీసుకెళ్ళేవారు ఆడపిల్లని అకస్మాత్తుగా ఆవిడికి మార్గ మధ్యలో జ్వరం వచ్చేసి ఎంత జ్వరం వచ్చిందంటే ఆవిడికి సంధిలోకి వెళ్ళిపోయారు ఆవిడకి అసలు ఒంటి మీకు తెలివి లేదు ఉన్నవాడు తండ్రి పక్కన ఆయన ఏమీ చేయలేక పక్కన ఓ చిన్న అచ్చాదన మంటపం వేసి అందులో పడుకోబెట్టారు మిగిలిన వాళ్ళు బయలుదేరిపారు ఆవిడ జ్వరంతో పడిపోయింది ఇంతలో ఒక రోజు ఆవిడికి గజ్జల చప్పుళ్ళు వినపడ్డాయి ఏమిటి గజ్జల చప్పుళ్ళు ఆవిడ కళ్ళు తెరిచి చూశారు కళ్ళు తెరిచి చూసేటప్పటికి నల్లగా ఉన్నటువంటి ఒక స్త్రీ వస్తోంది దగ్గరికి ఆవిడ రాసుకున్నారండి జీవిత చరిత్రలో ఆవిడ చెప్పుకున్నారు తన శిష్యులకి ఒక ఆవిడికి నల్లనిదైన అంత అందగత్తెని నా జన్మాంతరమునందు నేను ఇక చూడలేదు అని రాసుకున్నారు ఆవిడ పార్వతి కాళిక ఆవిడ వచ్చి మంచం మీద కూర్చున్నారు పక్కన కూర్చుని ఏమ్మా ఏం అలా ఉన్నామే అన్నారు బాగా జ్వరంగా ఉందండి ఏం బెంగెందుకు అన్నారు మా వారిని చూడాలని బయలుదేరాను ఏమిటో ఈ జ్వరనిలా ఇలా వచ్చింది ఆయనకి వెళ్లి సేవ చేయలేకపోతున్నాను అందుకు బెంగగా ఉందమ్మా అన్నారు అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగింది ఈవిడ శారదాదేవి నేను కలకత్తా నుంచి వచ్చాను అన్నారు అనగానే ఈవిడ సంతోషంతో మీరు మా వారిని చూసి ారా రామకృష్ణ పరమహంసని అని అడిగారు అసలు ఆయన అక్కడ ఉంచింది నేనే కదమ్మా నువ్వు వస్తున్నావని అన్నారు అని ఆవిడ లలాటమును నిమిరి ఆవిడ యొక్క తల మీద చెయ్యి వేసి ఒళ్ళంతా నిమిరి నీకు తగ్గిపోతుంది లేమ్మా అని వెళ్ళిపోయింది అంతే మరునాటికి జ్వరం తగ్గిపోయింది ఆవిడ పల్లకి ఎక్కి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళిపోయారు ఆవిడికి దర్శనమైంది అమ్మవారిని అమ్మవారి అనుగ్రహించింది